హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మా హస్బెండ్ birthday vlog అనమాట. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ birthday టైంకే నేను vlogs అనేది స్టార్ట్ చేశాను. అంటే సెప్టెంబర్లోనే వ్లాగ్ తీశాను, బట్ నేను పోస్ట్ చేయడం అనేది అక్టోబర్లో అనుకుంటా. ప్రాపర్గా అయితే ఐడియా లేదు, బట్ ఇంచుమించు 1 ఇయర్ అయిపోతుంది. సో కరెక్ట్గా మళ్ళీ ఇదే 2024లో మా హస్బెండ్ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు ఇలా వచ్చేసాను. ఈ శారీలో చాలా వరకు రీల్స్ పోస్ట్ చేశాను, అక్కడ రిప్లై కూడా పెట్టేశాను. మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది రీల్స్లో చూసే వాళ్ళకి. సో మేము మచిలీపట్నం అయితే వెళ్తున్నాం మా వారి పుట్టినరోజు సందర్భంగా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మచిలీపట్నం బీచ్ ఇక్కడికి దగ్గరే ఎప్పుడూ చూద్దాము అని, బట్ కుదరలేదు. పర్టికులర్గా ఒక ప్లేస్ చూడాలంటే దానికంటూ ఒక సందర్భం ఉండాలి, దానికంటూ ఒక టైం ఉండాలి, మనం కేటాయించుకోవాలి. సో అప్పుడైతేనే మనం అంటే ఆ విషయాన్ని కానీ, ఆ సందర్భాన్ని కానీ, ఆ ప్లేస్ని కానీ పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకోగలము అన్న ఇది నాకు ఉంటుందన్నమాట. సో మా వారి birthday రోజు పలానా దగ్గరికి వెళ్ళాము అని లైఫ్ టైం గుర్తుండడానికి ఈ వీడియో. అండ్ ఈ సందర్భంగా మచిలీపట్నం బీచ్ చూసే అవకాశం కూడా నాకు వచ్చిందనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఏముంటుందా అక్కడ మచిలీపట్నం మచిలీపట్నం అంటారని. సో వెళ్ళే దారిలో మీకు ఒకటి చూపించాను కదా, చాలా పెద్ద కంపెనీ అనమాట. ఆ మచిలీపట్నం వేలో ఫస్ట్ టైం వెళ్తున్నాం. చాలా పెద్దగా ఉంది, అందుకే నేను చిన్న వీడియో తీశాను, బట్ వీడియోలో క్లియర్గా కనిపించలేదు, దూరంగా అనిపించింది కదా. నాకైతే కారులో చాలా దగ్గరగా బాగుంది, పెద్ద కంపెనీ అనమాట. అదేంటో నాకు తెలీదు, మీరు ఎవరైనా మచిలీపట్నంలో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే అదేంటో నాకు చెప్పండి. మార్గ మధ్యలో వెళ్ళే దారిలో చర్చ్ కూడా కనిపించింది, అంటే ఆల్మోస్ట్ ఇంకా మచిలీపట్నం దగ్గరలో అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. చర్చిలోకి వెళ్ళి కాసేపు ఫ్యామిలీ అంతా ప్రేయర్ చేసుకుని అప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇంకా మచిలీపట్నం అయితే వచ్చేసాము. అప్పటికి మేము వచ్చేసరికి 2:45 అలాగ అయిపోయిందనమాట. విపరీతంగా ఆకలేస్తుంది. అదేంటో రెస్టారెంట్ మొహం చూడగానే ఇంకాస్త ఆకలి పెరిగిపోయింది. మేము వెళ్ళి కూర్చొని <laughs> ఆర్డర్ చేసేసరికి ఇంకొక 15 మినిట్స్ పట్టింది. ఈలోపు కాసేపు టైం పాస్ చేస్తున్నాం. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను. మా వారి birthday అయితే నేను గిఫ్ట్ ఇవ్వాలి కదా, బట్ మా వారి birthday అయినా నాకే రివర్స్ గిఫ్ట్ ఇచ్చారనమాట. సో అదేంటంటే ఆల్రెడీ రీల్లో కూడా పెట్టున్నాను, ఫోన్ అనమాట. అంటే నా ఫోను పాత ఫోను 3 years అయిపోయింది. అది చిరిగిపోయి మొత్తం దాన్ని ఏమంటారు, మొత్తం పగిలిపోయిందనమాట. జీబీ కూడా ఫుల్గా నిండిపోయింది, బాగా హీట్ ఎక్కిపోతుంది. సో ఇప్పుడు మళ్ళీ ప్రమోషన్స్ అవి చేస్తున్నాను కదా, సరిపోవట్లేదు అని చెప్పి మా వారు కొత్త ఫోన్ తీసుకుందామని చెప్పి తీసుకున్నారనమాట. యాక్చువల్లీ తన కోసం తీసుకున్నారు, బట్ నేను ఇలా వీడియోస్ కంటిన్యూస్గా చేస్తున్నాను, ఎడిటింగ్ అది చేయడానికి బాగుంటుంది, సరే వాడుకో అని చెప్పి తన birthday సందర్భంగా <laughs> తను కొనుక్కున్న ఫోన్ని కూడా నాకే ఇచ్చేసారనమాట. ఈ ఫస్ట్ రోజు అంటే బర్త్డేకి ముందు రోజే కొన్నాము. birthday రోజు మార్నింగ్ సిమ్ తీసి తనది వేసుకోకుండా నా సిమ్ వేసి ఇచ్చారనమాట. ఫస్ట్ వ్లాగ్ ఇది.
కార్ పక్కకు పార్క్ చేసి ఇక్కడ ఫోటోలు దిగుదాం అనుకుని ఫోటోలు తీస్తుంటే ఎవరో నన్ను పలకరిస్తూ వెళ్తున్నారనమాట. బండి మీద వెళ్తూ ఫ్యామిలీ అనుకుంటా.
దీంట్లో ఎఫెక్ట్లు అవన్నీ నాకు ఇంకా ఏం తెలియలేదనమాట. ఎలా ఉంటే అలా తీసేస్తున్నాను న్యాచురల్గా. అందుకే నా ఫేస్ కూడా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది మీకు.
అంటే రీల్స్‌లో ఒకలాగా, ఈ ఫోన్‌లో ఒకలాగా కనిపిస్తాను. ఏంటంటే <laughs> రీల్స్‌లో ఎఫెక్ట్‌లు పెడతాము. సో, ఇక్కడ ఏంటంటే న్యాచురల్ అనమాట. ఇంకా దీనిలో ఎఫెక్ట్స్ అవి ఎలా యూజ్ చేయాలో నాకు ఇంకా తెలియట్లేదు. ఆ రోజు రీల్‌లో ఎవరో ఒక కమెంట్ పెట్టారు ముందు రోజు, తనని కూడా ఇన్వాల్వ్ చేయండి, ఒక రీల్‌లో పాట పాడించండి అని చెప్పి. ఏదో ట్రై చేశాను షూట్ తీద్దామని చెప్పి, బట్ <laughs> తనకి ఇలాంటివన్నీ అలవాటు లేదు అసలు. అసలు నార్మల్‌గా కూడా ఎంటర్టైన్మెంట్ జోన్‌లో ఎప్పుడూ తనకి ఎక్స్పీరియన్స్ లేదనమాట. నేనంటే ఏదో చిన్నప్పటి నుంచి డ్యాన్సులు, పాటలు వీటిల్లో ఉండటం వల్ల కొద్దిగా ఏదో వీడియోస్ వరకు నేను కొంచెం ఇదిగా ఉంటాను తప్పితే తనకి ఎంతసేపు చదువుకున్నామా లేదా అన్న ఆలోచన తప్ప ఇంకొకటి ఉండదు. సో నా కోసమే అప్పుడప్పుడు వీడియోలో
కనిపిస్తారు. తన కంఫర్ట్ బట్టి నేను అడుగుతాను అంతే తప్ప ఇంకా ఎక్కువ నేనైతే ఫోర్స్ చేయలేను. చాలామంది అంటారు హస్బెండ్తో వీడియోలు చేయండి, పిల్లలతో వీడియోలు చేయండి అని. ఈ యూట్యూబ్ వ్లాగ్స్ అనేది తన ఐడియా, తన ప్రోత్సాహం వల్లనే నేను ఇలా ట్రై చేస్తున్నాను తప్పితే ఇది నా ఏదో దీనికోసమో కాదు. జస్ట్ టైం పాస్ అవుతుంది అండ్ నాకు కూడా చాలా విషయాలు తెలుస్తున్నాయి ఇలా వ్లాగ్స్ చేయటం వల్ల, అంతే తప్ప. సో రీల్స్ అయితే నేను పెద్దగా ఎంటర్టైన్మెంట్ జోన్లో నా హస్బెండ్ని కానీ పిల్లల్ని కానీ లాగలేనండి. దయచేసి అర్థం చేసుకోండి. అడిగిన వాళ్ళు వాళ్ళు కంఫర్ట్గా ఉంటున్నారు అన్నప్పుడు మాత్రం నేను డెఫినెట్గా మీ అందరికీ రీల్స్లో అయితే చూపించగలను. ఈ వ్లాగ్స్ అంటారా, ఫ్యామిలీ వ్లాగ్స్ కాబట్టి ఖచ్చితంగా ఇందులో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. అందరం కనిపిస్తేనే ఇది వ్లాగ్ లాగా ఉంటుంది, బాగుంటుంది కూడా.
ఏ ముక్కులు మూసుకుంటారా మీ ఇద్దరును?
సో అందుకని యూట్యూబ్లో అయితే పెట్టడానికి పర్వాలేదు. ఇది కూడా వాళ్ళ కంఫర్ట్ వరకు నేను తీయగలుగుతున్నాను.
పెద్దదే, చాలా పెద్దది ఇది.
మ్యాక్సిమం చూడండి, ముగ్గురు ఉంటే ఒకరు కనపడరు, అంటే మా నలుగురిలో ఎవరో ఒకరైతే వీడియో తీస్తారనమాట.
బండ.
ఇంకా బీచ్ నుంచి బయటకు వచ్చేసి కొంచెం టీ తాగి ఇలా ఫిష్ మార్కెట్కి అయితే వచ్చాము. సముద్రం చేపలు దొరుకుతాయి కదా ఫ్రెష్గా, ఏదైనా చేపలు కొనుక్కొని ఇంటికి పట్టుకెళ్ళి వంట చేసుకుందాం అనుకున్నాము.
ఇది తిరగాలి ఒకసారి.
బట్ అక్కడ ఏవి ఫ్రెష్ కాదో నాకైతే ఐడియా రాలేదు. ఎందుకంటే నేను ఎప్పుడూ చేపలు నా అంతటి నేను కొనింది లేదు.
ఏటలా వాటర్ వేసేస్తున్నారు?
మేము వైజాగ్లో బీచ్ దగ్గరుండి రోజు చేపలు తినే పెరిగాము. బట్ ఇప్పటికీ నాకు తెలియదు చేపలు కొనడం అంతా మా మమ్మీయే చూసుకునేది.
కానా
సో మా మమ్మీ అయితే తెలిసిపోతుంది ఏది ఫ్రెష్గా ఉంది ఏది <laughs> బాగాలేదు అని.
మనకి ఇష్టం వచ్చిన పేరు చెప్పుకోవడం.
బట్ మేము చూడడం అయితే చూసాం కానీ ఏది కొనాలో అర్థం కాలేదు.
అదే మరి కాదే, ఫ్రెష్గా ఉన్నాయో లేవో తెలియదు కానీ.
అందులోనూ మా దగ్గర కొనండి, మా దగ్గర కొనండి అని చెప్పి ప్రతి ఒక్కరూ అడుగుతూ ఉంటే ఎవరి దగ్గర తీసుకోవాలో ఎవరి దగ్గర మంచివో అర్థం కాలేదన్నమాట.
ఏదో మొత్తానికి పచ్చి రొయ్యలు అండ్ ఎండు రొయ్యలు కూడా తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో కొన్ని పిక్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇదేనండి మా హస్బెండ్ birthday vlog. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you.